అసలు రామ్ చరణ్ గారి గేమ్‌చేంజర్ సినిమానులో ఎందుకు టియర్ రెండు హీరో సినిమా అని అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. రామ్ చరణ్ గారు పాన్ ఇండియా స్టార్గా పేరు తెచ్చుకున్న ఆర్ఆర్ లాంటి చిత్రంతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినా ఇంకా ఈ స్థాయి చర్చలు జరగడం ఏమాత్రం సమర్థనీయం కాదు. ఆయన ప్రతిభ, పర్సనాలిటీ, అభిమానుల వర్గం అన్ని రకాలుగా కూడా టియర్ ఒకటి స్థాయిలో ఉండే హీరో అని నా అభిప్రాయం. ఈ తరహా ట్యాగ్లు పెట్టడం వెనుక అభిమానుల ప్రాధాన్యత లేదా మార్కెట్ స్ట్రాటజీలు ఉండవచ్చు. కానీ ఆర్ఆర్ లాంటి విజయం తర్వాత కూడా లో ఇటువంటి ట్యాగ్ రావడం నాకు ఆశ్చర్యంగా ఉంది. రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్తో మరింత పెద్ద స్థాయికి ఎదుగుతారని నమ్మకముంది మరియు ఈ చర్చలు కూడా ఆయనే గేమ్ చేంజ్ చేస్తారని భావిస్తున్నాను. ముఖ్యంగా లో ఉన్న థియేటర్ ఓనర్స్ తెలుగు రివ్యూలు ఇచ్చే వెబ్సైట్లను చాలా దగ్గరగా ఫాలో అవుతూ రామ్ చరణ్ సినిమా విషయంలో కొంచెం తక్కువగానే చూస్తున్నారు. రామ్ చరణ్ గారు ఇప్పటికే ఆర్ఆర్ లాంటి అంతర్జాతీయ స్థాయి విజయంతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు పొందారు. కానీ కొన్ని కారణాల వల్ల స్థానిక థియేటర్ ఓనర్లు లేదా బయ్యర్లు ఆయన్ని ఇంకా పాన్ ఇండియా హీరోగా పూర్తిగా గుర్తించకపోవచ్చు. తెలుగు రివ్యూ వెబ్సైట్లు, సోషల్ మీడియా హైప్ మరియు ఫ్యాన్ బేస్ను బట్టి కొన్నిసార్లు వ్యాపార నిర్ణయాలు మారుతూ ఉంటాయి. ఆయా వెబ్సైట్లు రివ్యూలు లేదా ప్రచారం చేసే మాదిరి వల్ల థియేటర్ ఓనర్స్ నిర్ణయాలకు ప్రభావం ఉండవచ్చు. ఆర్ఆర్ఆర్ వంటి చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయినా రామ్ చరణ్ యొక్క స సినిమాలకు అంతటి పాన్ ఇండియా ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ రావడం ఇంకా ఒక ప్రమాణం కావాల్సి ఉండవచ్చు. థియేటర్ ఓనర్స్ ఈ ఫ్యాక్టర్ను దృష్టిలో పెట్టుకుని ఇంకా అతని మార్కెట్ స్ట్రాంగ్ అనే నమ్మకం పొందలేకపోవచ్చు. ఏసేలో ప్రధానంగా ప్రభాస్, అల్లు అర్జున్ వంటి హీరోలు పెద్ద స్థాయిలో అభిమానులను కలిగి ఉన్నారు. రామ్ చరణ్ అభిమానుల సంఖ్య ఆ ప్రాంతంలో ఇంకాస్త పెరగడం అవసరం కావచ్చు. గేమ్‌చేంజర్ సినిమా టీజర్ లేదా ప్రమోషనల్ మెటీరియల్ అంతగా హైప్ చేయలేకపోవడం వల్ల థియేటర్ ఓనర్స్ అంచనాలు తగ్గిపోయి ఉండవచ్చు. ప్రస్తుతం గేమ్‌చేంజర్ పైలో అంతగా అంచనాలు లేకపోవడం నిజంగా ఆశ్చర్యకరం. రామ్ చరణ్ గారి స్థాయి ఆర్ఆర్ లాంటి ప్రపంచ స్థాయి బ్లాక్బస్టర్ తర్వాత ఈ స్థాయి టాక్ రావడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. గేమ్‌చేంజర్ టీజర్ లేదా మొదటి లుక్ ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ యాక్టివిటీస్ పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదనే భావన కనిపిస్తుంది. బిగ్ బడ్జెట్ సినిమా అయినప్పటికీ టీజర్ లేదా ట్రైలర్ సరిగ్గా ఆకట్టుకోకపోవడం ఆడియన్స్ అంచనాలను తగ్గించవచ్చు.
శంకర్ గారు ఒకప్పుడు ఇండియన్ సినిమా వైజువల్స్ మరియు కాన్సెప్ట్ విషయంలో ప్రథముడిగా ఉండేవారు. కానీ ఇటీవల ఆయన డైరెక్ట్ చేసిన సినిమాలు భారతీయుడు రెండు చుట్టూ కూడా ఆలస్యం, చాలా కాలం పాటు హైప్ క్రియేట్ చేయలేకపోతున్నాయి. గేమ్‌చేంజర్ స్క్రిప్ట్, కథ గురించి స్పష్టమైన క్లారిటీ లేకపోవడం కూడా దీనికి కారణం కావచ్చు. ఆర్ఆర్ లాంటి మల్టీస్టారర్ తర్వాత రామ్ చరణ్ గారు చేసిన సోలో సినిమాలకు జనగణమన, వినయ విధేయ రామ వంటి వాటికి అంతగా మంచి రివ్యూలు రాలేదు. లో ఆడియన్స్ ఒకటే గొప్ప కథకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. దాంతో ఒక సోలో కథకు ఆర్ఆర్ స్థాయిలో ఆదరణ వస్తుందా అనే డౌట్ ఉండవచ్చు. గేమ్‌చేంజర్ సినిమా పేరు, కాన్సెప్ట్, మెయిన్ థీమ్ గురించి ఇప్పటివరకు స్పష్టత ఉండకపోవడం యుఎస్ఏ ప్రేక్షకుల్లో ఆసక్తిని తగ్గించవచ్చు. పొలిటికల్ డ్రామా అని చెప్పడం వరకే మిగిలి ఉంది. స్పష్టమైన కాన్సెప్ట్ చూపించగలిగితే ఈ పరిస్థితి మారుతుంది. రామ్ చరణ్ గారు పెద్ద స్టార్ అయినా లో ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోలతో పోలిస్తే అటువంటి భారీ ఫాలోయింగ్ ఇంకా రాలేదు. గేమ్‌చేంజర్ స్టైల్ చాలా తెలుగు ఆడియన్స్ కు మాత్రమే రిచ్గా అనిపించే పొలిటికల్ డ్రామా కావచ్చు. అయితే మాస్ మార్కెట్ లేదా ఇంటర్నేషనల్ ఆడియన్స్ ను టార్గెట్ చేయడం కొంత డిఫికల్ట్ కావచ్చు. గేమ్‌చేంజర్ ఒకవైపు భారీ బడ్జెట్ సినిమా, రామ్ చరణ్ రేంజ్ కు తగ్గ విధంగా ప్రమోషన్స్, ట్రైలర్ డెలివరీ చేస్తే తప్ప ఈ తక్కువ అంచనాలు మార్చుకోవడం కష్టమే. కానీ సినిమాకు మంచి కంటెంట్ ఉంటే లోని ఆడియన్స్ ఆ గేమ్ను చేంజ్ చేసే అవకాశముంది. ఇది ఖచ్చితంగా ఒక ప్రీప్లాన్ ప్రకారం నెగటివిటీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం అయి ఉండొచ్చు. ఇటువంటి సందర్భాలు తెలుగు సినిమా పరిశ్రమలో ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి, ముఖ్యంగా పెద్ద హీరోల సినిమాలప్పుడు. ప్రతిపక్ష హీరోల లేదా ఇతర సినిమాల బయ్యర్లు గేమ్‌చేంజర్ రేంజ్ తగ్గించడానికి కావాలనే నెగటివిటీని స్ప్రెడ్ చేసి ఉండవచ్చు. లో డిస్ట్రిబ్యూషన్ మార్కెట్ చాలా సున్నితంగా ఉంటుంది. ఒక్క నెగటివ్ టాక్ కానీ సీన్ కాకపోతే సినిమాకు భారీగా ప్రభావం పడుతుంది. ఆర్ఆర్ఆర్ తర్వాత రామ్ చరణ్ గారి పేరు పాన్ ఇండియా స్థాయిలో అంతర్జాతీయంగా కూడా పెద్దగా మారింది. కొందరు ఇందుకు అసూయతో కావాలనే నెగటివిటీ సృష్టించి ఉండవచ్చు, ఎందుకంటే అది వేరే హీరోల స్థానాన్ని తగ్గించవచ్చు. గేమ్‌చేంజర్ పెద్ద బడ్జెట్ సినిమా కావడం వల్ల దీని ప్రచారం ముందు నుంచి బాగా హైప్ కావడాన్ని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంటుంది. నెగటివిటీని ముందే సృష్టించడం వల్ల ప్రేక్షకుల అంచనాలు తగ్గిపోతాయి. ఇది మార్కెట్ రిజల్ట్ను ప్రభావితం చేయవచ్చు. సోషల్ మీడియాలో అజ్ఞాత ఖాతాల ద్వారా కావాలనే నెగటివ్ టాక్ సృష్టించడమన్నది సాధారణమే అయిపోయింది. పేడ్ ట్రోలింగ్ లేదా నెగటివ్ రివ్యూలు పెట్టడం వంటి వాటిని కొందరు స్ట్రాటజీగా ఉపయోగిస్తారు.
డైరెక్టర్ శంకర్ గారు చాలా కాలం తర్వాత సినిమాలు తీస్తుండడం, గత కొన్నేళ్లుగా ఆయన సినిమాలకు వచ్చిన ఫలితాల గురించి నెగటివ్ ప్రచారం చేయడం వల్ల ఇదే గొప్ప అజెండాగా ఉపయోగించవచ్చు. ఇది సినిమా విడుదలకు ముందు సీన్ క్రియేట్ చేసే ప్రయత్నం కూడా కావచ్చు. రామ్ చరణ్ గారి సినిమాను మాత్రమే లక్ష్యంగా చేసుకుని నెగటివ్ టాక్ సృష్టించడం వెనుక కొన్ని ప్రత్యేక కారణాలు ఉండవచ్చు. ఈ స్థితి పరిశ్రమలో రాజకీయాలు, ఫ్యాన్ వార్స్ లేదా మార్కెట్ వ్యూహాలతో సంబంధం ఉండే అవకాశం ఉంది. తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోల అభిమానుల మధ్య చాలా తీవ్రమైన పోటీ ఉంటుంది. రామ్ చరణ్ గారు ఆర్ఆర్ లాంటి అంతర్జాతీయ హిట్ తర్వాత పెద్ద స్థాయిలో ఎదగడం, ఈ స్థాయి రేంజ్ను చూసి ఇతర హీరోల అభిమానులు అసూయతో ఇలా కావాలని ట్రోలింగ్ లేదా నెగటివిటీ సృష్టిస్తున్నారేమో అనిపిస్తుంది. కొందరు డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ ఓనర్లు లేదా ఇతర మార్కెట్ వ్యక్తులు రామ్ చరణ్ లేదా దానికి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్తో పాత కక్షలు కలిగి ఉండవచ్చు. అందుకే మార్కెట్లో ఆయన సినిమాకు తక్కువ అంచనాలు సృష్టించడానికి కావాలని నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారని అనుమానం. ఆర్ఆర్ అనంతరం రామ్ చరణ్ గారి పేరు పెద్ద రేంజ్లోకి వెళ్లిపోయింది. ఈ స్థాయి స్టార్ హీరోని టార్గెట్ చేయడం వల్ల ఎక్కువ పబ్లిసిటీ దక్కుతుందని నెగటివిటీ సృష్టించేవారు భావించి ఉండవచ్చు. అంతేకాకుండా కొందరికి ఈ స్థాయి అంతర్జాతీయ గుర్తింపు పొందిన తెలుగు హీరోలను డౌన్ ప్లే చేయాలనే ప్రయత్నం చేయాలని ఉంటుంది. డైరెక్టర్ శంకర్ గారు గత కొన్నేళ్లుగా పెద్ద హిట్స్ ఇవ్వలేకపోయారు, కానీ ఆయనపై ఉన్న అంచనాలు ఇంకా భారీగా ఉంటాయి. శంకర్ గారి గత ప్రాజెక్ట్స్ ఆలస్యం కావడం లేదా ఆశించిన స్థాయికి తగ్గ ఫలితాలు ఇవ్వకపోవడం ఈ ప్రచారానికి కారణం అయ్యి ఉండవచ్చు. గేమ్‌చేంజర్ విషయంలో కూడా ఈ విజన్ ఉంది కానీ ఎగ్జిక్యూషన్ లోపిస్తుంది అనే టాక్ కావాలని తీసుకురావడం ఇందుకు ఒక కారణం కావచ్చు. ఆర్ఆర్ మల్టీస్టారర్ సినిమా, అందులో రామ్ చరణ్ గారి పాత్ర విశేషంగా మెచ్చుకున్నారు. కానీ ఆయన సోలో సినిమాలకు వినయ విధేయ రామలాంటి చిత్రాల కారణంగా ఇంకా యుఎస్ఏ మార్కెట్లో అంతగా హైప్ లేదు. ఈ ఫ్యాక్టర్ను బేస్ చేసుకుని రామ్ చరణ్ గారు సోలో హీరోగా ఇంపాక్ట్ చూపించలేరనే తప్పుడు ప్రచారం కావాలని చేస్తున్నారేమో అనిపిస్తుంది. మొత్తం మార్కెట్ రామ్ చరణ్ సినిమా పెద్ద బడ్జెట్ కావడం వల్ల ఇతర చిన్న సినిమాలు లేదా పెద్ద హీరోల సినిమాలకు పోటీగా నిలవడం ఖాయం. పోటీ తగ్గించడానికి కావాలని నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేయడం కూడా వ్యాపార రీతిలో జరగవచ్చు. రామ్ చరణ్ మరియు అల్లు అర్జున్ మధ్య సోషల్ మీడియాలో అభిమానుల విభజన కూడా ఈ ప్రచారానికి ఒక పెద్ద కారణం. పాన్ ఇండియా స్టార్ ఎవరు అనే చర్చల నేపథ్యంతో ఫ్యాన్స్ మధ్య క్షుద్ర పోటీలు సినిమాలకు ప్రభావం చూపుతాయి.
రామ్ చరణ్ గారి సినిమాలపై నెగటివిటీ స్ప్రెడ్ అవుతున్నందున ఆయన ఫ్యాన్స్ రియాక్షన్లు, ముఖ్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో ఈ నెగటివిటీపై కఠినంగా స్పందిస్తున్నారు. వారు సినిమాను చూసి తనంతట తానే ఇష్టపడేలా రివ్యూలు లేదా పత్రికల వ్యాసాలపై కౌంటర్ ఆర్మ్ చేస్తూ ఉంటారు. కేవలం ఫ్యాన్ వార్స్ అని చెప్పి కొన్ని వీడియోలు, పోస్టులు సృష్టించి తమ అభిమానాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ పరిస్థితి వస్తే ఫ్యాన్స్ పాజిటివ్ స్పాన్సర్ చూపిస్తూ మళ్లీ 'గేమ్‌చేంజర్' సినిమా రిలీజ్ అయినప్పుడు మంచి ఫలితాలు వస్తాయని చెబుతున్నారు. కొంతమంది ఫ్యాన్స్ తమ హీరోని పెంచి 'గేమ్‌చేంజర్' గురించి ఆసక్తిగా మాట్లాడుతున్నారు. ఈ నెగటివిటీకి తిరుగుబాటు చేయడానికి ప్రత్యేక దృక్పథం అనే టాగ్ లాంటి నినాదాలు వినిపిస్తున్నాయి. కొంతమంది ఫ్యాన్స్ తమ హీరో సినిమాలపై ప్రతిసారీ నెగటివిటీ వస్తుందనే భావనతో మునుపటి అనుభవాలను చర్చిస్తున్నారు. ఎప్పుడూ ఈ మార్గం చూస్తున్నాం అని ఎండురుకుంటూ నిర్ధారించడానికి చాలా కష్టం అన్నీ ఇప్పుడు 'గేమ్‌చేంజర్' పై పాజిటివ్ ట్రాక్ రికార్డ్ వస్తుందనే నమ్మకంతో ఉన్నారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ తమ హీరోపై నమ్మకాన్ని వ్యక్తం చేస్తూ నెగటివిటీకి స్పందించకుండా 'గేమ్‌చేంజర్' సినిమా అభిమానులను ఎలాంటి దారిలో నడిపించవద్దు అని చెప్పారు. ఈ నెగటివిటీకి అనువుగా దాన్ని ఊరించకండి అని సపోర్ట్ ఇవ్వడం కూడా కనిపిస్తుంది. కొంతమంది అభిమానులు 'గేమ్‌చేంజర్' సినిమా పూర్తిగా ఆశించినట్లుగా కాకపోవడం ఇబ్బంది పెట్టింది. వారు అంటున్నారు, 'గేమ్‌చేంజర్' దాని పేరుతోనే కొత్తదాన్ని చూపించాలి అని వారు కొంత నిరాశ చెందారు. సోషల్ మీడియా ఫోకస్ ఎక్కువగా నెగటివిటీపై ఉంటే కొన్ని పేజీలు, అభిమానులు దీన్ని ఎదుర్కొనే విధంగా అర్థం చెబుతున్నారు. ఇప్పుడు ట్రోలింగ్ ఇస్తున్నా కానీ పొద్దుటావు సమయం వచ్చే వరకు ఎదురుచూసే విధానం అవసరం అని అంటున్నారు. సినిమా విడుదల అయిన తర్వాత అన్ని నెగటివిటీ అస్తమించిపోతుంది అనేదే ఎక్కువగా కనిపిస్తుంది. చాలా ఫ్యాన్స్ హీరో పరమైన ప్రమోషన్ క్యాంపెయిన్స్ పెంచాలని మూడ్ను ఉంచుతున్నారు. ముఖ్యంగా టీజర్, ట్రైలర్ లాంచ్ తర్వాత అదనపు హైప్ ఇవ్వాలని ఆశిస్తున్నారు. కొంతమంది ఎడ్యుకేటెడ్ రివ్యూలు ఇచ్చి నెగటివిటీ ప్రాపర్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారా? రామ్ చరణ్ గారు పాన్ ఇండియా స్టార్ అయ్యారు. 'గేమ్‌చేంజర్' సినిమా చాలా పెద్దగా చూసేలా నమ్మకంతో ఉండటం. వారికి రామ్ చరణ్ కెరీర్తో కలిపి సినిమా విడుదల తర్వాత పాజిటివ్ టాక్ ఉండేలా పాత ప్రతిష్ట ఉండటంతో ఓడిపోవాలని ఈ ఫ్యాన్స్ శక్తిగా నిలబడుతున్నారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ తమ హీరోకు సంబంధించిన ప్రతికూల ప్రచారాన్ని ఎదుర్కొంటూ సినిమా విడుదల తర్వాత విజయాన్ని ఖాతాదారుల ముందుకు తీసుకురావడంలో నమ్మకం ఉంచుతున్నారు. 'గేమ్‌చేంజర్' సినిమా మంచి విజయాన్ని సాధిస్తుందని ఆశిస్తున్నాము, ఎందుకంటే కంటెంట్, నటన వంటి అంశాలు చివరకు విజయాన్ని నిర్ణయిస్తాయి.